గత ప్రభుత్వం హయాంలో రైతు బంధు కోసం లెక్కకు మించి తప్పుడు రికార్డులు సృష్టించారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఒక సర్వే నెంబర్లో వెయ్యి ఎకరాలుంటే పాస్బుక్లు రెండు వేల ఎకరాలకు తయారు చేశారని మండిపడ్డారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడులో భూభారతి సదస్సు నిర్వహించారు. సదస్సుకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి హాజరయ్యారు. ఆర్థిక క్రమశిక్షణ, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రి తుమ్మల తెలిపారు. దశాబ్దాలుగా ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా భూ సమస్యలు పరిష్కారం కాలేదన్న మంత్రి రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకే భూభారతి చట్టాన్ని తెచ్చినట్టు వివరించారు. ఆగస్టు పదిహేను నాటికి రాష్ట్రంలో భూ సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.
గతంలో ఆనాటి దొరవారు భూ ఏదైతే రైతు బంధు వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలు భూమి లేకుండా ఉన్నట్టు చిత్రీకరించి ఆనాటి ప్రభుత్వాలు పాసుబుక్కులు ఇచ్చి ఆ రైతు బంధు కోసం తెలంగాణ రాష్ట్ర సర్కారుని ఆ పింక్ కలరు తొత్తులకి కట్టబెట్టారన్నది ముమ్మాటికి నిజాం. ఈ భూభారతి క్లియర్ అయిన తర్వాత అలా కట్టబెట్టిన దాంతో పాటుగా ఏదైతే అన్యాయంగా అక్రమంగా ధరణి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాలని ఆనాటి ప్రభుత్వాలు తారుమారు చేశారు రికార్డులని. వాటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. దాంతో పాటు ఈ భూభారతి ద్వారా భూములున్న ఆసాములతో పాటు వారికి పూర్తి హక్కులు కల్పించే విధంగా భవిష్యత్తులో వారికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా రిజిస్ట్రేషన్ టైంలోనే గతంలో లాగా బౌండరీలు కాకుండా ఆ మ్యాప్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము.
ఏదైనా సరే తగు వస్తే భూమి కాడే వస్తుంది. ఆ తగువులు రాకుండా ఉండాలంటే భూభారతి దానికి శరణ్యం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా, ఇది ఎవరు కూడా రాజకీయ నాయకులు పట్టించుకోరు. ఎందుకు ఏలు పెడితే కుట్టుద్ది, కుట్టిన కాడ నుంచి మనకి తీపి పుట్టుద్ది, మనకెందుకు జరగని, మనకు అధికారం ఉంటే చాలు అనుకునే రోజులు ఇవి. మాకు రాజకీయం శాశ్వతం కాదు, అధికారం అంతకంటే శాశ్వతం కాదు. మీరు సంతోషంగా ఉండాలని ఏకైక ప్రాతిపదిక మీద అన్ని విషయాల్లో కూడా ధైర్యంగా ఏ ప్రభుత్వం ఎవరు తలపెట్టనటువంటి కార్యక్రమాల్ని రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ క్యాబినెట్, మీ మంత్రివర్గం, మీ ప్రభుత్వం చేస్తుంది. ఈ ఇరవై ముప్పై సంవత్సరాల్లో మాకు పాసుబుక్ చూడట్లేదు, మేము రకము కట్టట్లేదు, ఆ భూమి ఉందో లేదో ఎవడి పేరు మీద వెళ్ళిందో కూడా వైనం లేకుండా పోయింది. అందుకని టోకెన్ గా మళ్ళీ క్యాబినెట్ లో ఆలోచించుకొని ఎంతో కొంత మీ డబ్బుల కోసం కాదు, మీ రికార్డు పర్ఫెక్ట్ గా పకడ్బందీగా ఉండటం కోసం, మీకు కూడా ఏ రోజుకు ఆ రోజు తెలియటం కోసం, నా భూమి నా ఖాతాలోనే ఉంది అని ధైర్యంగా నిల నిద్రపోవటం కోసం. అందుకనే రెవెన్యూ శాఖలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు, అస్తవ్యస్తమైనటువంటి పద్ధతుల్ని తిరోధకాలు ఇవ్వాలనే ఆర్ఎం గారు, ముఖ్యమంత్రి గారు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు.